నమస్తే అండి. మరొక మంచి వీడియోతో మీ ముందు రావాలని. ఏం లేదండి, ఇవాళ ఏంటంటే పిల్లలందరూ అండి చదువుకొని అంతా అబ్రాడ్స్ వెళ్ళిపోతున్నారండి. అబ్రాడ్స్ వెళ్ళిపోయి ఇక్కడ ఒంటరిగా తల్లిదండ్రులు మిగిలిపోతున్నారండి. ఈ ఒంటరితనం అనేది తల్లిదండ్రులకి, ఎందుకంటే వాళ్ళు అక్కడ వెళ్ళి ఆ వాతావరణానికి అలవాటు పడాలంటే, ఎందుకంటే ఒక 60-17 ఇయర్స్ తర్వాత ఇక్కడ ఇండియాలో బ్రతికి ఇప్పుడు అబ్రాడ్స్ వెళ్ళిపోయి మనం బ్రతకాలి అంటే ఆ వాతావరణం సరిపోతుందో లేదో అనే భయంతో కూడా తల్లిదండ్రులండి బిడ్డలు అక్కడ ఉంటే ఇక్కడ బిక్కు బిక్కుమనుకుంటూ ఆస్తులను కాపాడలేక ఆస్తులను అమ్ముకొని వెళ్ళమంటే వీళ్ళేమో ఇంకా రేట్ వస్తుందని అమ్ముకోరు. కొంతమంది ఏంటంటే ఏమో మార్కెట్ పెరుగుతుంది కదా చూద్దాం. ఒకటండి, వాళ్ళందరూ కూడా సమాజంలో మేల్కోవాల్సింది ఏంటంటే, ముఖ్యంగా విదేశాల్లో ఉన్న పిల్లల తల్లిదండ్రులండి మేల్కోవాల్సింది ఏంటంటే, ఆస్తులు మీరు ఆరోగ్యంగా ఉండగానే మీరు తిరగలిగిన వయసులోనే వాళ్ళకి అప్పజెప్పేసేయండి. అప్పజెప్పేసి మీరు సాధ్యమైనంత వరకు మీ రిటైర్మెంట్ పెన్షన్ డబ్బులు వస్తాయా, లేకపోతే మీకంటూ కొంత డబ్బులు ఉంచుకున్నప్పుడు దానిలో మీకు సరిపడా భార్య భర్త ఇద్దరూ సరిపడా నొప్పి వచ్చినా బాధ వచ్చినా ఒకళ్ళతోటి మీరు అడగకుండా చేయి జాచకుండా మీ బిడ్డల దగ్గర ఎంత గొప్పోళ్ళైనా సరేనండి, వాళ్ళ దగ్గర ఎక్కువ రోజులు మీరు చేయి జాచారు, మీరు అనారోగ్యం పాలయ్యారు, చేయి జాచారంటే మీరు చులకనవుతారు. ఆ పరిస్థితి మీకు రాకుండా ఉండాలి అంటే మీరు మీ వయసులో ఉండంగానే మీకంటూ మీరు కొన్ని ఏర్పాట్లు చేసుకోండి. చేసుకొని చక్కగా మీకోసం కొన్ని దాసుకొని ఎవ్వరి మీద ఆధారక మీ దినవారీ కార్యక్రమాలు కూడా వాళ్ళు ఎవ్వరూ నొప్పి లేకుండా చేసే ఏర్పాట్లు మీరు చేసుకోండి. మీరు ఈ లైఫ్ను గనక మీరు సంతోషంగా గడపాలి అంటే ఈ విషయాలన్నీ వదిలేసేయండి. పిల్లలు ఎక్కడో ఉన్నారు ఏంటో అది ఇది. ఇప్పుడు తల్లిదండ్రులుగా ప్రేమ ఉంటుంది, ఆ ప్రేమను మీరు ఎంజాయ్ చేయండి, దాన్ని ఎవరూ కాదనండి. మీ చేతి సహాయం ఏదైనా ఉంటే చేయండి, మీరు పంపగలిగింది మీరు పంపండి. మీ పరిధులు దాటి ఉన్నప్పుడు దాన్ని మీరు చేయగలిగేది కూడా ఏం లేదు. దాన్ని కనుక మీరు ఒంటి మీద వేసుకొని బడ్డెన్ పాలయ్యారనుకోండి, మీరు మీ ఆరోగ్యం పాడైపోతుందండి. పిల్లలు వచ్చి మిమ్మల్ని చూడాలంటే చికాకు పడతారండి. ఏంటి మేము రావాలా ఇప్పుడు మా లైఫ్ అంటే, వాళ్ళకు ఒక ఫ్యామిలీ ఏర్పడ్డదండి, వాళ్ళకు జీవితం ఉంది, అక్కడ ఒక ఉద్యోగం ఉంది. అక్కడ ఏంటంటే రోజు పోటీ వాతావరణం. ఒక 10 రోజులు కనుక నెల రోజులు కనుక వాళ్ళు సెలవు పెడితే ఆ ఉద్యోగం ఉంటుందో ఓడుతుందో లేదని ఈ ఆందోళన కూడా తల్లిదండ్రుల మీద పడి వద్దురా రావద్దని వాళ్ళే సలహాలు ఇస్తారు, వాళ్ళే రానికుండా ఆపుతారు. ప్రతి సంవత్సరం వస్తానంటే ఛార్జీలు టికెట్లు ఎందుకు ఏంటంటే ఈ తల్లిదండ్రుల పిచ్చి ప్రేమ ఏంటంటేనండి, వాళ్ళకి రూపాయి ఖర్చు అయిపోతుంది అనేది వాళ్ళది. వీళ్ళు ఏదైనా మంచిది కొనుక్కు తినాలన్నా మంచిది ఏదైనా చేసుకోవాలంటే అయ్యో ఈ రూపాయి నా బిడ్డలకు లేకుండా నేను చేస్తున్నానని. యాండి ఎవ్వరము వెళ్తా ఏం పట్టుకెళ్ళమండి. మీ ఉన్నంతలో మీ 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 చర్మాం దశలో మీ ఏజ్డ్ వయసులో మీరు చక్కగా ఇన్ టైంలో మెడిసిన్ వేసుకోవాలన్నా, చక్కటి ఫుడ్ తినాలన్నా, మంచి వాక్ చేయాలన్నా, మంచి వాతావరణంలో కూర్చోవాలన్నా ఫస్ట్ మీ బేసిక్ మీ ఆరోగ్యం మీద మీరు పెట్టుకోండి. మీరు వెళ్ళి చక్కగా ఎంజాయ్ చేసి తిరిగి రండి. భార్యాభర్తలు ఒంటరైనా సరేనండి, మీరు ఎక్కడ ఎవరి దగ్గర తలదించకుండా హాయిగా బ్రతకండి, ఆరోగ్యంగా ఉండండి. మీ పిల్లల్ని అసలు మీరు బాధ పెట్టొద్దండి. మీ పిల్లల్ని అవసరాలకే మీరు పిలవండి. అవసరం లేనప్పుడు మీరు సాధ్యమైనంత ఫ్రెండ్స్ సలహా తీసుకున్న, ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకున్న, ఒక కొంతమంది డాక్టర్లు మంచితనంతో మీరు అందరి చేతిలో ఉంచుకొని ఇన్ టైంలో మీ ఆరోగ్యానికి సరిపడా మీరు మందులు వేసుకుంటూ మీ ఆరోగ్యానికి టైంకి తినుకుంటూ ఉండండి. మీ పిల్లల దృష్టిలో కూడా మీరు గొప్పగా ఉంటారు. మీరు తర్వాత మీరు చక్కటి ఆయా ఆరోగ్య విషయాలు చిట్కాలు పాటించండి. ఇవి పాటించి మీ లైఫ్ స్పాన్ పెంచి మీ గొప్ప తల్లిదండ్రులుగా మీ పిల్లల దృష్టిలో ఉండండి. ఎందుకంటే గౌరవప్రదమైన తల్లిదండ్రులు దొరకడం అనేది పిల్లలండి. పిల్లలు ఎంత ఉన్న స్థితిలో ఉంటే తల్లిదండ్రులకి ఏమంత ఇదేం కాదండి. వాళ్ళు ఉన్న స్థితిలో ఉంటే మనకు సంతోషమే, కానీ వాళ్ళ ఉన్నత స్థితి మీకేదో కల్పిస్తుంది అనుకుంటే మీ భ్రమ అండి. వాళ్ళ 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 పిల్లలు వాళ్ళకి ఫ్యామిలీ ఉందండి, వాళ్ళని వాళ్ళగా బ్రతకనిద్దాం. మనం ఇక్కడ ఉన్న వాళ్ళ ఒంటరైనా సరే, ఇద్దరు ఉన్నా సరే మీ జీవితాన్ని మీరు అందంగా తీర్చిదిద్దుకోండి, ఆరోగ్యంగా ఉండండి, చక్కటి ఉల్లాసంగా గడపండి. మీకు ఏం కావాలో అది కొనుక్కోండి. ఆరోగ్యం పాడు చేసుకునే ఏది మీరు తినొద్దు. అందంగా ఆరోగ్యంగా వ్యాయామం చేసుకుంటూ కావాల్సింది తినుకుంటూ ఒకళ్ళకొకళ్ళు హెల్పింగ్గా ఉంటుకుంటూ 10 మందితోటి మీకు ఏదైనా అవసరమైతే కొలాబరేషన్ చేసుకుంటూ మీరు బ్రతకండి. అప్పుడే మీరు గొప్పగా ఉండగలుగుతారు. అంతేకాని ప్రతి వాళ్ళ మీద మనం ఆధారపడిపోయి మనం ఆరోగ్యం పాడు చేసుకుంటే ఎవరైనా ఒకరోజు చూస్తారండి, 2 రోజులు చూస్తారు, ఎల్లకాలం ఎందుకు చూస్తారు? కాబట్టి ప్రతి ఏజ్డ్ పర్సన్కి నేను చెప్తున్న సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా చక్కటి అలవాట్లు అలవాటు చేసుకోండి. ఉండ మీ భాగస్వామితో మీరు ఆనందంగా గడపండి. మీ ఉండ ఏర్పాట్లు మీరు చేసుకోండి. ఎవరి మీద మీరు ఆధారపడకుండా, ఎవరి దగ్గర చేయి చాచకుండా మీరు ఉండాలనేది నేను అనుకుంటున్నానండి. ఇది నాకు తెలిసిన చిన్న సందేశం, మీ అందరికీ నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మీరందరూ కూడా లైఫ్లో కరెక్ట్ ప్లాన్ చేసుకొని మీకంటూ కొంత అన్ని ఏర్పాట్లు మీరు చేసుకొని లాస్ట్ మినిట్ వరకు కూడా ఎవరి దగ్గర చేయి చాచకుండా మీరు బ్రతకండి. అప్పుడే మీరు గొప్పగా ఉండగలుగుతారు. ఏమండి, మీరు మంచి అందమైన చీర కట్టకపోయినా పర్వాలేదు, మీరు అందమైన ఆరోగ్యంతో ఉన్నారు చూసారా, అప్పుడే మీరు అందరు సమాజం దృష్టిలో కూడా మీరు గొప్ప పర్సన్గా కనపడతారు, ఆడైనా మగైనా. కాబట్టి మీ ఆరోగ్యాన్ని మీరు పెంపొందించుకొని మీకు సరిపడా ఏదైనా వనరులు కూడా అన్నీ మీ దగ్గర ఉంచుకొని ఎవరి దగ్గర కూడా మీరు తల తెంచకుండా మీరు బ్రతకాలండి. అదే నేను సీనియర్ సిటిజన్లకు ఇచ్చే చిన్న ఇదండి. కాబట్టి ఇది మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎస్పెషల్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.